అసలు ఎక్కడి నుంచి పుట్టుకొస్తారండి ఈ కుళ్ళు బుద్ధోళ్ళు? నాకైతే అస్సలకి అర్థం కాదు. వాళ్ళకన్నా ఎక్కువగా బతుకుతున్నామని ఏడుస్తారా? లేకపోతే వాళ్ళ దగ్గర లేని మన దగ్గర ఉందని ఏడుస్తారా? లేకపోతే మనం రూపాయి సంపాదించుకుంటే వాళ్ళకన్నా తక్కువ స్థాయిలో ఉండమని ఆలోచిస్తారా? నాకైతే అస్సలకి అర్థం కాదు. ఇలాంటి వాళ్ళ వల్లేనండి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తాము. ఇలా ఒక మనిషి మీద బాగుపడుతున్నారు అని కుళ్ళు ఏర్పడిందంటే వాళ్ళకే తెలియకుండా వాళ్ళ వెనకాల ఎన్ని గోతులు తీస్తారో చెప్పలేమండి. వాళ్ళు ఎంత బాధపడితే వీళ్ళంత సంతోషిస్తారనమాట. ఇలాంటి వాళ్ళని ఎంత దూరంగా ఉంటే అంత మంచిదనమాట. ఎప్పటికైనా సరే మంచిగా ఉన్నట్టే ఉంటారు. వెనకాల ఎన్ని గోతులు తీయాలో అన్నీ తీసి పెడతారు. మనం బాధపడుతుంటే చక్కగా ఇలాగే జరగాలని చెప్పేసి నవ్వుకుంటూ ఉంటారనమాట. కాకపోతే మన ముందుకొచ్చి ఓ డ్రామా క్రియేట్ చేస్తారు. మనకు అదంతా తెలీదు అని చెప్పేసి ఒక భ్రమలో అయితే ఉంటారు. కాకపోతే ఏంటంటే అవన్నీ మనకు తెలియకుండా ఉండవండి.
ఎవర
ఎవరొకరి ద్వారా మనకి తెలుస్తూనే ఉంటాయి. లేకపోతే వాళ్ళ బుద్ధిని బట్టి, వాళ్ళ ఆలోచన తీరును బట్టి మనకు అర్థమైపోతూనే ఉంటుంది. ఏంటక్కా ఇదంతా ఎవరి గురించి చెప్తున్నావని అంటారా? ఇది నా గురించి మీ గురించి కాదండి, నేటి సమాజంలో జరుగుతున్న విషయాలైతే చెప్తున్నాను. ఇది ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో జరుగుతూనే ఉంటుంది. చిన్న లేదు పెద్ద లేదండి.
ఇంట్లో
ఇంట్లో చిన్నపిల్లలు బాగున్నా ఓరవలేరు, అలాగని చెప్పేసి పెద్దవాళ్ళు బాగున్నా ఓరవలేరు. మరి ఇలాంటి బుద్ధి ఎందుకుంటుందో నాకైతే అస్సలకి అర్థం కాదండి. ఇప్పుడు మన పాటికి మనం ఉన్నప్పుడు వాళ్ళ పాటికి వాళ్ళు ఉండొచ్చు కదా, అస్సలకి అలా ఉండరు. వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వీళ్ళింట్లో ఏం జరుగుతుంది అని చెప్పేసి ఆరాలు ఎక్కువ. వాళ్ళేం తెచ్చుకున్నారు, వీళ్ళేం తెచ్చుకున్నారు, ఎలా ఉంటున్నారు, ఏం తింటున్నారు, ఈ ఆలోచనలతోనే వాళ్ళ సగం జీవితం అయితే గడిపేస్తూ ఉంటారు.
ఈ.
మనకు ఒకసారి ఒక దెబ్బ తగిలితే మనం ఆ దెబ్బ ఎందుకు జరిగింది అని చెప్పేసి ఆ టైంలో మాత్రమే బాధపడతామండి. తర్వాత దాని గురించి మర్చిపోయి చక్కగా మన లైఫ్ మనం లీడ్ చేసుకుంటాం. కాకపోతే మనం నాశనం అయిపోవాలి, మనం ఏడిస్తే చూడాలి అని చెప్పేసి అనుకున్న వాళ్ళైతే ఎప్పటికీ ప్రశాంతంగా ఉండలేరండి. ఎప్పుడు అనుక్షణం బాధపడుతూనే ఉంటారు మనల్ని చూసిక.